Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రెండు మూడు నాలుగు ఈ మూడు నంబర్లో ఒక నంబర్ అనుకో. నీకున్న సమస్య ఏంటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటో ఈ sai తెలుపుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అనుకోండి ఫ్రెండ్స్, రెండు మూడు నాలుగు ఏదో ఒక సంఖ్య అనేది అనుకోండి. మీకున్న సమస్య ఏంటి, అందుకు ఎలాంటి పరిష్కారం చేసుకోవాలో తెలుసుకోండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రెండు మూడు నాలుగు ఈ మూడు సంఖ్యల్లో అనుకున్నారు కదా, మొట్టమొదటిగా రెండవ సంఖ్య. రెండవ సంఖ్య ఎవరైతే అనుకున్నారో వారికి ఇలాగ ఉన్నది. బిడ్డ, నీకున్న సమస్య నుంచి బయటపడాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటో చెబుతాను. నువ్వు ఏదో ఒక కోరిక, ఒక విషయం గురించి అనుకుని ఉన్నావు. అది తప్పకుండా నెరవేరాలి అంటే దానికి పరిష్కారం కూడా ఉంది. అది నువ్వు శ్రద్ధగా చేసావే అంటే నువ్వు తప్పకుండా నీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ కోరిక తీరుతుంది. నీ యొక్క సంకల్పం నెరవేరాలి అంటే రెండు రోజుల పాటు ఇష్టమైన వస్తువులకు దూరంగా ఉండు. ఈ sai స్మరణ చేస్తూ ఉంటే యథార్థ మార్గం అనేది ఏర్పడుతుంది. నీ కోరికలు తీర్కే మార్గం అనేది ఏర్పడి నీకు అలాంటి సందర్భాలు, అవకాశాలు ఈ sai కల్పిస్తాను. రెండు వారాల పాటు నీకు ఇష్టమైన వస్తువులు అనేవి తాకకుండా ఉండు. అంటే అవి ఆహార పదార్థాలైనా లేదా నువ్వు వాడే ఇష్టమైన వస్తువులైనా సరే రెండు రోజుల పాటు కొంచెం దూరంగా ఉన్నప్పుడు ఈ sai స్మరణ చేసినందువల్ల ఈ sai అనుగ్రహ అనుగ్రహంతో నీకు కావలసిన ఆ యొక్క కోరికల మార్గం అనేది ఏర్పడుతుంది. నీ కోరిక తీరుతుంది. నీ ఇష్టాలు తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ sai పరిష్కారం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది బిడ్డ. ఇక మూడు మూడవ నెంబర్ ఎవరైతే అనుకున్నారో మూడవ నెంబర్ అనుకున్న వారికి మీకున్న ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, అలాగే నీకున్న సమస్యలు అనేవి బయటపడాలి అంటే ముఖ్యంగా చేయవలసింది అనవసర ప్రసంగాలు, వెకిలి మాటలు మానేసి sai స్మరణ అనేది చేయాలి. రాబోయే ఏదైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో అవన్నిటి కూడా అవన్నిటి నుంచి కోలుకుంటారు. ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలున్నా తప్పకుండా తీరిపోతాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడటం తగ్గించాలి. అలాగే ఇతరుల్ని కించపరచడం లాంటి వెకిలి మాటలు అస్సలు మాట్లాడకూడదు. sai నామాన్ని జపిస్తూ ఉన్న, sai పాటలు చదువుతూ ఉన్న, sai సచ్చరిత్ర చదివినా మీకు కావలసిన పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా ఏదైతే మీరు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే మార్గం మీకు స్వజావుగా sai ఏర్పరుస్తారు. ఇక నాలుగో నంబర్ నాలుగో నంబర్ ఎవరైతే అనుకో ఉంటారో వాళ్లకు తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగే విధంగా ఒకే ఒక మార్గం, అది సాక్షాత్ శ్రీ sai సచ్చరిత్రను ఆరు సార్లు పారాయణం చేయాలి. మీరు కోరుకున్న కోరిక కొంచెం పెద్దదై ఉండొచ్చు, కాబట్టి ఆరు సార్లు పారాయణం చేస్తే మీ పనులన్నీ చక్కగా చక్కబడతాయి. కాబట్టి మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో మూడవ నెంబర్ నాలుగవ నెంబర్ కోరుకున్న వాళ్ళు వాళ్ళు sai సచ్చరిత్రను ఆరు సార్లు పారాయణం చేయమని చెప్పి మనకు బాబా పరిష్కారాల్లో తెలపడిందండి. మీకున్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయన్నమాట. కాబట్టి sai సచ్చరిత్ర ఆరు సార్లు పారాయణం చేయండి. ఇవన్నీ కూడా మనం సొంతంగా చెప్పింది ఏం కాదండి, బాబా భక్తులు ఉన్న సమస్యలు పరిష్కారాల్లో నుంచి చెప్పబడినాయి. కాబట్టి మనకు sai ఏదో ఒక రూపంలో అండగా ఉంటారు అని చెప్పి తెలపబడిన కొన్ని పరిష్కారాలు ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. మీకున్న ఎలాంటి చిక్కులు సమస్యల నుంచి కూడా బయటపడే మార్గం బాబా గారే చూపుతారండి. బాబాని నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా ఆ యొక్క ఆయన ఆశీర్వాదంతో ఎలాంటి కష్టాన్నైనా దాటుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మన సాయే అమ్మెడుండి దగ్గరుండి మన సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో, ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నా సరే sai రక్షించయ్యా అన్నప్పుడు ఏదో ఒక మార్గంలో, అది మనుషుల రూపంలోనా జంతువుల రూపంలోనా ఒక సందేశం మూలంగాన ఏదో ఒక రూపంలో మనకు పరిష్కారం తెలుపుతారు. నేనున్నాను అని ఒక sai శబ్దం కానివ్వండి, నామం కానివ్వండి, లేదా ఆయన రూపం కానివ్వండి, మనకు ప్రత్యక్షం మనకు కనిపించేలా కూడా చేస్తాడు. అదే బాబా మనకు అనుగ్రహం ఇచ్చారు అని చెప్పి తెలపడానికి. కాబట్టి సాయిని సదా స్మరిద్దాం, బాబా అనుగ్రహం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.